దేవుని పిల్లలారా, ఈ శ్రమలన్నీ మరలా తిరిగి ఆశీర్వాదం పొందడం కోసం ధైర్యంగా ఉండు. చాలామంది కలవరపడి కృంగిపోయి చాలామంది సూసైడ్లు చేసుకుంటున్నారండి, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, చనిపోదాం అనుకుంటున్నారు. చెప్పండి ఎప్పుడైనా చాలామంది విషాన్ని పుచ్చుకుంటున్నారు, చాలామంది ఉరేసుకుంటారు. చాలామంది ఈరోజు ఈ రోజున ఎక్కడున్న దేవుని వాక్యం వింటున్నావో నువ్వు అధైర్యపడబాకు. నిన్ను బలపరిచేవాడు ఒకడున్నాడు, నీకు సహాయం చేసేవాడు ఒకడున్నాడు, నిన్ను ధైర్యపరిచేవాడు ఒకడున్నాడు, నీ స్థితిని మార్చగలిగిన దేవుడు ఒకడు, నిన్ను కడ వరకు ప్రేమించేవాడు ఒకడున్నాడు. ఈ అప్పులు నేను తీర్చలేను, ఈ స్థితిని నేను మార్చుకోలేను అని చెప్పి చాలా మంది కలవరపడుతూ ఇక జీవితం ముగిస్తే చాలు, బ్రతుకును మార్చుకుంటే చాలు, చంపేసుకుంటే చాలు అని చెప్పినట్టుగా చాలా మంది చచ్చిపోదామని నిర్ణయాలు తీసుకుంటున్నారు, చచ్చిపోవడానికి ఇష్టపడుతున్నారు. నువ్వు ఎక్కడున్న దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ రోజున. ధైర్యంగా ఉండు, నీ ఉన్న పరిస్థితులను బ్రతుకు ప్రభు కొరకు నమ్మకంగా పరిగెత్తి, ఇంకా విశ్వాసంలో చల్లారిపోకుండా నమ్మకంగా ఉండు, ప్రభు కొరకు జీవించు. నీ స్థితిని ఖచ్చితంగా దేవుడు మారుస్తాడు.